సంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో నక్సలైట్ల దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్య సమితి సభ్యులు ఆకాష్ మాట్లాడుతూ ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై హుస్నాబాద్ లో కత్తులతో నక్సల్స్ దాడి చేశారని మండిపడ్డారు. ఆపరేషన్ కాగర్కు మద్దతుగా కార్యక్రమం చేసినందుకు ఈ చర్యని అన్నారు. ఆదిత్యపై దాడి చేసిన నక్సల్స్ మూకలపై వెంటనే పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏబీ
అయితే సిద్దిపేటలో మన కార్యకర్తల పైన దాడి చేసిరు అనమాట బీర్ సీసాతోటి.
ఓకే.
దానికోసమని చేస్తున్నాం. డౌన్ డౌన్.
విద్యార్థి పరిషత్ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క దాడి ఒక పిరికే పంద చర్యగా భావిస్తుంది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఒక రాత్రి సమయంలో ఒక్కడిని చూసి ఒక ఆదిత్యపై నక్సలిస్టులు దాడి చేయడాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క దాడి, ఇలాంటి దాడులు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కొత్త ఏమో కాదు. ఇలాంటి దాడిని ఎదుర్కొని ఎందరో నాయకులను కోల్పోవడం జరిగింది. నక్సలైట్లు ఒక అడుగును ముందుకేస్తే ఒక అఖిల భారతీయ విద్యార్థి
ఏ పడే భీము.